సంవత్సరాల తరువాత పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం ఒకే బడిలో ఓనమాలు దిద్దుకుని లబ్ధ ప్రతిష్ఠులైన గురువుల వద్ద అక్షర జ్ఞానాన్ని పొంది జీవన ప్రయాణం సాగించిన స్నేహితులంతా యాభై సంవత్సరాల తర్వాత ఆత్మీయంగా కలుసుకున్న క్షణాలవి తమకు విద్య బుద్ధులు నేర్పిన నాటి గురువులను వినయపూర్వకంగా సత్కరించుకున్న వేళ సామల్కోట మున్సిపల్ హై స్కూల్ విద్యార్థుల స్వర్ణోత్సవ వేడుకలు సామల్కోట ఎస్ఆర్ గ్రౌండ్ పార్క్ లో ఘనంగా జరిగాయి సామల్కోట అయోధ్య రాంపురం మున్సిపల్ హై స్కూల్లో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పదవ తరగతి చదువుకుని ఎక్కడెక్కడో స్థిరపడిన నాటి విద్యార్థులు సుమారు యాభై మంది స్వర్ణోత్సవ వేడుకలకు సామల్కోటకు తరలివచ్చారు ఈ సందర్భంగా వారు నాటి సంగతులను నెమరవేసుకున్నారు తమకు విద్యా బోధన చేసిన ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ యాభై సంవత్సరాల క్రితం తమ పదో తరగతి వరకు మున్సిపల్ హై స్కూల్ చదువుకున్నామని అప్పటి మధురస్మతులు తీపి సంఘటనలు గుర్తుకు వస్తున్నాయని ఈ కలయిక తమకు కారణంగా ఉందని వారు సంతృప్తి వ్యక్తం చేశారు ఈ కార్యక్రమం నిర్వహించడం తమకెంతో ఆనందాన్ని ఇచ్చిందని ఈనాటి ఈ కలయిక మరుపు రానిదని వారు పేర్కొన్నారు విద్యా బోధన చేసిన గురువులకు భక్తితో ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు వారు తెలిపారు ఈ కార్యక్రమం విజయవంతమయ్యేందుకు ఎంతో కృషి చేసిన తమ తోటి మిత్రులు డాక్టర్ వెల్లుల్పల సత్యనారాయణ వెల్లుల్పల అప్పారావు ఎస్వి రమేష్ బాబు గాలికేశ్వరరావు నేతి చక్కర్ధర్ రావు పేరి బాలకృష్ణ కట్టబాబురావు బీబీ రాఘవులు బివి సుబ్బారావు ఎన్ మనవులు పుట్ట వెంకటరమణ తదితరులు కృతజ్ఞతలు తెలియజేశారు ఈ గోల్డెన్ జూబ్లీ ప్రస్తుత మున్సిపల్ హై స్కూల్ అయోధ్య హెడ్ హెడ్మాస్టర్గా ఉన్న తోడకూర సాయి రామకృష్ణ నన్ను చీఫ్ గెస్ట్కి ఇన్వైట్ చేసినందుకు ముందుగా వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇది చాలా సంతోషకరమైన విషయం ప్రస్తుత టీచింగ్ ఫ్యాకల్టీగా ఉన్న మాకు అలాగే ప్రస్తుత స్టూడెంట్స్ కూడా ఇది చాలా ఆదర్శంగా తీసుకోవాలి ఎందుకంటే యాభై సంవత్సరాల క్రితం చదివిన టెన్త్ క్లాస్ విద్యార్థులు నేటికి వారి యొక్క గురువుగారిని గుర్తుపెట్టుకుని సత్కరించడం అనేటువంటిది వాళ్ళ జీవితంలో అందరూ కూడా మంచి పొజిషన్లో స్థిరపడ్డారు దానికి కారణం ఎడ్యుకేషన్ వాళ్ళు నమ్మారు అదేవిధంగా దానికి బోధించినటువంటి వాళ్ళ గురువుల్ని జ్ఞాపక ఉంచుకోవడం అది మా పాఠశాల పూర్వ విద్యార్థులు అవడం ప్లస్ట్ హెడ్ మాస్టర్గా నేను గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను ఇది చూస్తున్నట్లయితే వాళ్ళందరూ మాటలు చెప్పాలి అంటే మనకు సామెతో ఒక చేప ఇచ్చినట్లయితే ఆ రోజు యాత్ర కడుపు నిండుతుంది చేపలను ఎలా పట్టాలో నెప్పినట్లయితే జీవితాంతం వాళ్ళకి జీవనాధారం ఉంటుంది అనేదానికి నిరసనంగా వాళ్ళందరూ కూడా ఈ మున్సిపల్ హై స్కూల్ నుంచి వాళ్ళ చక్కటి జీవన సఫల్యం పొందారని వారి యొక్క మాటల్లో నాకు అర్థమైంది దీన్ని బట్టి మనకేమర్థం అవుతుందంటే ఎవరన్నా తెలుసుకోవాల్సింది ఎడ్యుకేషన్ చేసిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది అత్యధిక వడ్డీ రూపంలో ఈ విధంగా సుస్థిరమైన జీవనాన్ని ఇస్తుంది దానికి నిదర్శనంగా వివిధ రంగాల్లో స్థిరపడి రిటైర్ అయ్యి దాదాపు అందరూ కూడా అరవై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు చిన్న పిల్లల కేరింతలు కొడుతూ ఈ కార్యక్రమాన్ని చేయడం అనేటువంటిది చాలా సంతోషదాయకము వారందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇరవై రెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక సమ్మేళనం సామన్లకోట మున్సిపల్ ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న యాభై ఒకటి వసంతాల సిల్వర్ జూబ్లీ పూర్వ విద్యార్థుల సమ్మేళనం అందులో మా పూర్వ గురువులు శ్రీ వేణుగోపాలాచార్య గారు శ్రీ శ్రీరామచంద్రమూర్తి గారిని సత్కరించడం జరిగింది అలాగే ప్రస్తుత మున్సిపల్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు తోటకూర సాయిరామ్ రామకృష్ణ గారు వారిని కూడా సత్కరించడం జరిగింది ఇందుబూలగా ఉదయం ప్రార్థనా గీతంతో ప్రారంభమైన ఈ కార్యక్రమం అఖండ విజయం సాధించింది అపురూపంగా సాగింది ఇందుకి ఇందుకోసం చూపించిన పరోక్షంగా ప్రత్యేకంగా సాగిన అందరికీ మా పూర్వ విద్యార్థుల బృందం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం ముప్పై సంవత్సరాల క్రితం మా స్కూల్లో చదివిన విద్యార్థులు అందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చే కొంతమంది బెంగళూరు నుంచి వచ్చారు కొంతమంది హైదరాబాదు విశాఖపట్నం విజయవాడ సాబర్కోట్లో కొంతమంది ఉన్నారు వీళ్ళందరూ కలిపి డెబ్బై రెండు డెబ్భై మూడు బ్యాచ్లో టెన్త్ క్లాస్ చదివారు మా స్కూల్లో ఆ బ్యాచ్ వాళ్ళు మనసులో కాకుండా వాళ్ళ ఉదయాల్లో మమ్మల్ని గుర్తుపెట్టుకొని మా చదువుని వాళ్ళు సద్వినియోగం చేసుకుని ఇందులో ఎంతోమంది డాక్టర్లు అయ్యారు ఇంజనీర్లు అయ్యారు మిగతా వివిధ వ్యాపారాల్లో ఉద్యోగాల్లో స్థిరపడిన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ కలిపి మాకు ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ యాభై సంవత్సరాల తర్వాత వాళ్ళు చేసిన సన్మానానికి దానికి అర్హులై ఇందులో చాలామంది ఉపాధ్యాయులు పాప మరణించడం జరిగింది మేము మేమిద్దరూ చాలా అదృష్టం అని నేను భావిస్తున్నాను మా మా స్కూల్ తరఫున మా యాజమాన్యం తరఫున ఈ విద్యార్థులందరికీ కూడా ఆడవాళ్ళు కూడా వచ్చారు లేడీస్ కూడా వాళ్ళు తగిలి వాళ్ళ అభిమానం పెట్టి ఏదో రకంగా వచ్చి మమ్మల్ని సన్మానించారు ఈ సన్మానానికి మా అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తుంది